Government excellent sir.
మీకు
Chandrababu Naidu గారు, లోకేష్ గారు, రామ్మోహన్ నాయుడు గారు, ప్రతి మా అనిత గారు, ప్రతి ఒక్కరు కూడా చాలా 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 సపోర్ట్ ఇచ్చారండి మాకు. గవర్నమెంట్ రెస్పాన్స్ తీసుకోకపోతే మేము తొందరగా వస్తాం అనుకోలేదు సార్.
అంటే గత రెండు రోజులు బట్టి కూడా లోకేష్ గారు కంటిన్యూ మానిటరింగ్ చేస్తున్నారు, మీకు ఫోన్లు చేస్తున్నారు,
అవునా, Continuation phone sir, every one. Lokesh గారు ప్రతి ఒక్కరు సార్, ప్రతి నిమిషం కూడా మీకు ఏటి కావాలన్నా కూడా మాకు చెప్తుండండి అని చెప్పేసి అని చాలా చాలా సపోర్ట్ చేస్తారు సార్.
మీకు భోజనాలు కానీ వసతి ఏర్పాట్లు కానీ ఇక్కడ
చాలా ఎక్సలెంట్ సార్. నిజంగా మేము కల్లో అనుకోలేదు. మనకు హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలా చేశారో అంతకన్నా బాగా మాకు తీసుకొచ్చారు సార్.
ఏపీ గవర్నమెంట్ రెస్పాన్స్ బాగుందండి
Super super sir.
Lokesh Babu మాకు అలాగ ఫోన్లు చేస్తూనే ఉన్నారు. నాన్న, మీరు ఎలాగున్నారు, ఏటున్నారు, సేఫ్ గా ఉండండి, నేను పంపిస్తాను మిమ్మల్ని, మీకు వచ్చిన ఇబ్బంది లేదమ్మా అనేసి అలాగ చెప్తూనే ఉన్నారు.
కానీ నిజంగా
పెసలపేట వేసారు మాకు అన్ని, మళ్ళీ పేటలో కూడా మాకు తినడానికి ఆహారం ఇచ్చారు తినమని. చాలా లోకేష్ బాబు మట్టుకు చాలా హెల్ప్ చేశారు నాన్న. అతను లేకపోతే మేము రాలేము బాబు, అసలు లోకేష్ బాబు లేకపోతే మట్టుకు మేము ఇక్కడికి రాము.
ఇప్పుడు చాలా ఆనందంగా ఉంది కదమ్మా.
మాకు చాలా ఆనందంగా ఉంది. లోకేష్ బాబు మాత్రం మాకు చాలా హెల్ప్ చేసాడు. లేకపోతే మేము తల్లులకి పిల్లలకి అవ్వము ఇంకా. అంతలాగా జరిగింది నాన్న అక్కడ. లోకేష్ మరి మేము వదలం నాన్న, ఇంకా లోకేష్ వదిలే పని లేదు ఇంకా. ఆ బాబుకి ధన్యవాదాలు, చిన్నోడు నా కొడుకులాటోడు, అది ధన్యవాదాలు.
చాలా హ్యాపీ. నేపాల్లో జరిగింది, మిమ్మల్ని అక్కడి నుంచి ఇక్కడ దాకా ఏపీ గవర్నమెంట్ తీసుకొచ్చింది, ఎలా అనిపిస్తుంది?
మేము హ్యాపీగా ఫీల్ అయ్యాం. అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అలాంటిది మాకు లోకేష్ గారు స్పందించి మాకు ఎవ్రీ టూ అవర్స్ మాకు టైం అంటే కాల్ చేస్తూ ఎలా ఉన్నారు, మీ పొజిషన్ ఏంటి, మీ ఫుడ్ ఏంటి, అన్ని బాగున్నాయమ్మా, మీరు బయటికి రావద్దు, సెక్యూరిటీగా ఉండండి, మేము మిమ్మల్ని ఎలాగైనా తీసుకొస్తామని ఇవాళ మార్నింగ్ పోఖరా నుంచి కాఠ్మండు వరకు స్పెషల్ చార్టర్ ఫ్లైట్ లో మమ్మల్ని తీసుకొచ్చారు.
ఇక్కడ అనంతపురంలో చాలా పెద్ద పొలిటికల్ మీటింగ్ ఉందండి. దాన్ని కూడా వద్దనుకుని మీకోసం కంటిన్యూస్ గా మానిటర్ చేశారు. అది చూసినప్పుడు అంటే మీకు ఎలాంటి కాన్ఫిడెన్స్?
మేము అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు సార్ అలాంటిది మాకు స్పెషల్ ఫ్లైట్ లో అక్కడి నుంచి కాఠ్మండుకి తీసుకొచ్చి అక్కడి నుంచి మరి ఇక్కడికి వచ్చాం.
అంటే కంటిన్యూస్ గా లోకేష్ గారు రెండు రోజులు బట్టి, నా పర్సనల్ గా రెండు రోజులు బట్టి మానిటరింగ్ చేస్తా మిమ్మల్ని అందరినీ అక్కడ వసతులు కానీ స్పెషల్ ఫ్లైట్ తీసుకున్నాడు, ఎలా అనిపిస్తుంది?
అవును సార్, చాలా హ్యాపీ సార్. అసలు మేము అంత అనుకోలేదు అలాంటిది చక్కగా చేశారు. మేము ఇలా వచ్చి మాట్లాడుతున్నాం అంటే కూడా కారణం అసలు అది ఊహించలేమండి.
అసలు రెస్పాండ్ అవ్వకపోతే ఎలా ఉండేది అంటారు?
అలాంటిది సార్ దగ్గరుండి అలా ఎవ్రీ టూ అవర్స్ మాకు కాల్ చేస్తూ మాకు కంటిన్యూ అలా కాల్స్ వస్తూనే ఉన్నాయి. మేము చాలా హ్యాపీ అసలు.
మీరు ఎలా కృతజ్ఞత వెలుగు చూపుతారు మేడం?
ఇంకా అడగవసరం లేదు, ఇగో ఇలా కనిపిస్తుంది కదా. Thank you sir. Lokesh అలా చేయబట్టే కదా మేము ఇలా మాట్లాడగలుగుతాం.